నెక్స్ట్.
मेरा नाम डी शाहनवाज, Adoni स्नूकर क्लब का मैं ओनर, मैं रखा, मैं भी मेरे भैया मिलके रखे। तो Adoni स्नूकर क्लब हमें रखे दो साल हो रहा। हमारा क्लब इधर Arts College line, Arts College Road, Apollo Pharmacy के बाजू है, दोसा क्लब के ऊपर। सब जने भी आओ थोड़ा, क्या नहीं, just game for entertainment, fun and entertainment. शाम में सब काम जाको बिजी होको आते तो रिलैक्स होने को हमारे स्नूकर को आओ। हमारा थोड़ा रीजनेबल भी पूरा अच्छा बॉडी फ्लेक्स होता, एक्सरसाइज भी हो, होता थोड़ा। हमारे पास रेगुलर बहुत कस्टमर्स आते, डेली आते। मैं सबको ये चाह रहा हूँ कि सब जने आको खेलो, एक बार गेम क्या है बोल के मालूम होता, खेले तो एक बार गेम कैसा है बोल के मालूम होता। मैं आप ये बोल रहा हूँ, आज हमें हर महीना टूर्नामेंट रख रहे, आज भी एक टूर्नामेंट रखे। फिलहाल अब एक दस पंद्रह मिनट में फाइनल शुरू होता। अब वो फाइनल को हमें ट्रॉफी दे रहे विनर को, इसके साथ प्राइज मनी होता, विनिंग प्राइज, और रनर को रनिंग प्राइज, रनर अप होता, उसका प्राइज मनी होता। अभी एक थोड़ी देर में चालू होता हमारा फाइनल्स। तो मैं सबको एक बोल रहा हूँ कि आके एक बार खेलो, अच्छा रहता। अभी हमारे कस्टमर थोड़े बात करते हैं उन्होंने भी।
నేను చాలా రోజుల తర్వాత మనకి ఏ టెన్షన్స్ ఉన్నా లైఫ్ లో ఏమున్నా ఏమున్నా బిజినెస్ అవి ఇవి కామన్ అయిపోతుంది. బట్ స్నూకర్ అనేది చాలా passionate game and focus game. మన గ్రాస్పింగ్ పవర్ కానీ ఏ టెన్షన్స్ ఉన్నా కానీ చాలా అంటే చాలా మైండ్ ఫ్రీ అవుతుంది. చాలా సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కరు ఒక్కసారి వచ్చి ఈ పార్లర్ చూసి ఆడిపోండి. రేట్ అయితే రీజనబుల్. ఓనర్ కానీ ఓనర్ బ్రదర్ కానీ వీళ్ళంతా చాలా ఫ్రెండ్లీ అంటే ఫ్రెండ్లీ ఉంటారు మాతో. నిజంగా చాలా అంటే చాలా మంచి గేమ్. ఒకసారి ట్రై చేయండి, ఆడి చూడండి, మీకే తెలుస్తుంది. అందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. టైమింగ్ పొద్దున దీని టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది. ఎనీ టైం మీరు ఎప్పుడు వచ్చినా కూడా కంపల్సరీ ఉంటుంది. మార్నింగ్ టెన్ నుంచి నైట్ టెన్. యాక్చువల్లీ స్నూకర్ అంటే ప్రొఫెషనల్ గేము, డిగ్నిటీ గేము అని కొందరు అనుకుని చాలా మంది రావడానికి వెనక ముందు అవుతుంటారు. ఇంకొకటి ఏమంటే చాలా మంది ఏమనుకుంటారు బయట పేరెంట్స్ కానీ ఆ కాలేజ్ స్టూడెంట్స్ కానీ, దీంట్లో బెట్టింగ్ నడుస్తుందేమో, మా పిల్లలు చెడిపోతారేమో, ఆ మళ్ళీ పోతే ఎట్లా, ఆ చెడిపోతే ఎట్లా, వాళ్ళ లైఫ్ ఎట్లా. అసలు దీన్ని ఒక్కొక్కసారి కొంతమంది చాలా బేకారుగా ఆలోచిస్తారు పేరెంట్స్. ఎందుకంటే బయట సొసైటీ అలా క్రియేట్ చేస్తుంది దీనిపైన. ఇది దానికి సంబంధించింది కాదు. ప్రతి ఒక్కరి టాలెంట్ ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ మన ఆదోనిలో ఉంది. ఇది ఎక్కడ బెంగళూరు, హైదరాబాద్ ఈ సిటీస్ లో చూసాం కానీ ఆదోనిలో ఇది పెట్టడం చాలా అంటే చాలా అంటే చాలా గ్రేట్. ఈ గేమ్ మనకి చాలా అంటే ఇంపార్టెంట్. ఏం ఇంపార్టెంట్ ఏముంది దీంట్లో అని అనుకోద్దండి. మీ ఫోకస్, మీ గ్రాస్పింగ్ పవర్ కూడా ఖచ్చితంగా దీంట్లో పెరుగుతుంది.
మీరు మాత్రం మిస్ చేయకండి, వచ్చి చూడండి. అప్పుడు మీకు నచ్చకపోతే మమ్మల్ని వచ్చి అడగండి. నా పేరు ఉదయ్ కుమార్, నేను బిజినెస్ చేస్తాను ఆదోనిలో. నేను టెన్షన్ మైండ్ ఫ్రీ ఉన్న టెన్షన్ లో ఉన్నప్పుడు నా మైండ్ ఫ్రీ కోసం ఈ గేమ్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడింది. దీని ఉపయోగం అంటే అట్లా ఇట్లా కాదు, మనకి ఎలా అంటే ఇప్పుడు ఏ టెన్షన్స్ ఉన్నా కూడా ఈ గేమ్ ఆడే లోపల ఏదో ఒక తెలియని రిలీఫ్నెస్ నాకు చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది నాకు. ఈ దీని నుంచి నేను చాలా టెన్షన్స్ ని కూడా పోగొట్టుకుని హ్యాపీగా ఉన్నా.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, E N T, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో I C U, intensive care units, step down I C U, neonatology I C U, cardiac I C U, operation theatre, cath lab, labour room, pharmacy laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, ఒకటవ road, Adoni. Cell eight two four double seven three one zero nine eight, seven zero nine double five double five six one two మరియు seven zero nine double five double five six one three.